Hello friends, welcome to local Telugu channel. మా లోకల్ తెలుగు ఛానల్కి స్వాగతం. శ్రీరెడ్డి ఇప్పుడు సెన్సేషన్గా మారింది. నిజానికి ప్రతి ఒక్క టీవీ ఛానల్లోనూ తన గళం విప్పుతోంది. అయితే ప్రతి ఒక్కరూ ఆమెకు మద్దతునిస్తున్నారు. అంతేకాకుండా ఆమె అర్ధనగ్న నిరసన చేసినప్పుడు ఆమెపై దుమ్మెత్తిపోశారు, విమర్శల వర్షం కురిపించారు. ఆడదయుండి ఇలా చేయడం సబబేనా అన్నారు. కానీ అదే నోటితో ఇప్పుడు శ్రీరెడ్డిని విపరీతంగా సపోర్ట్ చేస్తున్నారు. దానికి కారణం తను నిరూపించిన బయటపెట్టిన నగ్న సత్యాలే. అయితే తను ఎవరెవరితో చాట్ చేసింది, ఎవరెవరు తనని ఎక్స్ప్లోర్ చేశారు, ఇలా రకరకాలవన్నీ ఆమె బయట పెట్టంగానే ఆమె చూస్తున్న సమాజం, నేటిజన్లు ప్రతి ఒక్కరూ ఈమె చెప్పింది అక్షర సత్యమని తనని వెనకేసుకుంటూ వచ్చారు. అయితే ఎన్నోసార్లు శ్రీరెడ్డి పవన్ కళ్యాణ్ని ఆశ్రయం అడిగినట్టు, అన్నా నువ్వే మా కష్టాన్ని తీర్చాలి, తెలుగుతనాన్ని తెలుగు అమ్మాయిల్ని బతికించాలని ఎన్నోసార్లు ప్రాధేయపడగా, చాలాసార్లు ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ అమ్మ నేను నీకు సపోర్ట్ ఉన్నానని కాకుండా ఆడవాళ్ళకి నేను ఎప్పుడూ అండగా ఉంటాను, వాళ్ళ బాధలు నేను ఎప్పుడూ తీర్చే వాళ్ళలో మొదటి వ్యక్తిగా ఉంటానని ఎన్నోసార్లు ఇండైరెక్ట్గా చెప్పారు. అయితే మొదటిసారి ఇవాళ బహిరంగంగా పవన్ కళ్యాణ్ కొన్ని విమ కొన్ని కౌంటర్లు ఇచ్చారు. అది కూడా శ్రీరెడ్డితో డైరెక్ట్గా ఇచ్చారు. అది ఏమిటి అంటే, శ్రీరెడ్డికి నిజంగా అలాంటి జరిగితే మాత్రం అది నిజంగా తప్పే. కానీ ఇలాగా న్యూస్ ఛానల్స్ మరియు మీడియాకెక్కి సెన్సేషన్ కా అవ్వటం కాదు, డైరెక్ట్గా వెళ్ళి పోలీసులకి కంప్లైంట్ ఇవ్వాలి. అలా కంప్లైంట్ ఇస్తేనే మంచి జరుగుతుంది. ఇలాగా సెన్సేషన్ లాగా మారితే మాత్రం కేవలం న్యూస్ ఛానల్స్కి అది బాగుంటుంది, కానీ అక్కడ ప్రాబ్లం సాల్వ్ అయ్యే మార్గం ఏమీ కనిపించదు. అందుకని ఇలాగ చేసే బదులు డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వు, అదైతేనే కరెక్ట్ అని చెప్పారు. దానికి శ్రీరెడ్డి ఏం కౌంటర్ ఇస్తుందో చూడాలి మరి. పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా పోలీసులకి కంప్లైంట్ ఇవ్వటం కరెక్ట్ అని అంటారా? మీ కామెంట్ ఏంటో మాకు తెలియచేయండి. అయితే శ్రీరెడ్డి ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరు సరైన రెస్పాన్స్ ఇవ్వట్లేదని అంటుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.